Hello friends, welcome back to our YouTube channel. ఈరోజు ఏంటంటే FinalPart of Varalakshmi vratham అన్నమాట. చూసేసేయండి. మీరు మీ varalakshmi vratham ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈరోజు కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా సింపుల్ చిన్న డెకరేషన్తో చేసుకున్నాం అన్నమాట. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇలా అమ్మవారి ఫోటో ఫ్రేమ్ అదే అరేంజ్ చేసి వాటికి పసుపు బొట్లు అవి పెట్టి ఇంకా పీట అదే అరేంజ్ చేసుకొని చేసామన్నమాట. పీటకి ఇట్లాగా నాలుగు వైపులా ఆకులు అవి పెట్టి ఫిట్ చేసామన్నమాట. బాగుందా మా డెకరేషన్? ఎలా అనిపించింది? మీరు ఎలా డెకరేషన్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. మేము సింపుల్గా అన్నది డెకరేట్ చేసుకున్నాము. పీట పెట్టి పీట మీద బియ్యం అది వేసి ఇంకా పెట్టాం. దాంట్లో అమ్మవారు కూర్చుంటారు కదా కమల పువ్వులో, అట్లాంటిది మా ఇంట్లో పీట ఉంది కమల పువ్వులో. సో ఆ పీట అన్నది పెట్టేసాము. అటు ఇటు ఏనుగులు అవి పెట్టి చిల్లర కాయిన్తో డెకరేషన్ అది చేసాం కదా, ఆ డెకరేటివ్ ఐటమ్ అన్నది అటు పెట్టాము. దీనికి లైటింగ్ కూడా పెట్టాం. ఎలా ఉందంటే చెప్పండి ఎలా ఉందో. ఇలాగా రౌండ్ బాల్ లైటింగ్ ఉంటుంది కదా, అది పెట్టామన్నమాట. మీరు మీ ఇంట్లో ఎలా డెకరేట్ చేసుకున్నారో కూడా చెప్పండి. అట్లాగే మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ అందరికీ happy Varalakshmi vratham to all. Next అమ్మవారిని పెట్టిన తర్వాత, అది అమ్మవారు పెట్టకముందు, ఇది అమ్మవారిని పెట్టాక అమ్మవారిని అయితే ఇలా పెట్టామన్నమాట. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా ఇలా పూజ అన్నది స్టార్ట్ చేసాము. శనగలు, వడపప్పు, పానకం ఇలాంటివి ఇవన్నీ పెట్టి స్టార్ట్ చేసామన్నమాట. ఇలాగా మీరు ఏం ప్రసాదాలు పెడతారో కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా పూజ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా నచ్చినట్టు డెకరేషన్ అయితే చేసుకున్నాం అన్నమాట. ఇదే అన్నమాట మా ఇంట్లో varalakshmi vratham పూజ చేసుకున్నాము. అండ్ మెయిన్ ప్రసాదాలకి టైం పడుతుంది కదా అని చెప్పి అందాక ఇవి చిన్న చిన్న ప్రసాదాలు పెట్టారు. అండ్ మెయిన్ ప్రసాదం వచ్చేటప్పటికి బూర్లు, గారెలు, పులిహోర. సో మా ఇంట్లో అయితే ఇలా డెకరేషన్ ఇట్లా అయింది varalakshmi vratham పూజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా చేసుకున్నారో. బాయ్.